హాయ్ అందరికీ. మేము కర్ణాటకలోని గుర్మత్కల్ హాస్పిటల్ పోతున్నాము. ఇక్కడ వేరే వాళ్ళు చెప్పారు పెరాలసిస్ వచ్చినందుకు అక్కడ చాలా ఆయుర్వేదిక్ వైద్యం ఉంటుందని. మా డాడీని తీసుకెళ్తున్నాను. ప్రజెంట్ అయితే జేబీఎస్ బస్సులో, ఎంజీబీఎస్ బస్సులో ఉన్నాను. ఇక్కడ ఎంజీబీఎస్లో 63వ ప్లాట్ఫామ్ దగ్గర ఉంది కర్ణాటక బస్సు.
ఇది యాదగిరి బస్సు కర్ణాటక వెళ్తుంది. మనము మధ్యలో గురుమిట్కల్ తిరిగి సరిపోద్ది. ఇప్పుడు బస్సు స్టార్ట్ అయింది. ఎగ్జాక్ట్లీ 5:30కి స్టార్ట్ అయింది బస్సు. ఇది కర్ణాటకలోని బస్ స్టాండ్ చూడండి, గుర్మత్కల్ బస్ స్టాండ్. ఇక్కడ స్ట్రేట్ వెళ్ళి కొంచెం రైట్ తిరిగితే ఆటోలు ఉంటాయి, జస్ట్ 20 రూపీస్. హాస్పిటల్ కాడ దించుతారు. ఇగో ఇదే హాస్పిటల్. లోపలికి వెళ్ళి రైట్ సైడ్ తిరగంగానే మీకు ఒక టోకెన్ కౌంటర్ ఉంటుంది. అక్కడ టోకెన్ తీసుకోవాలి. టోకెన్ తీసుకుంటే మనకి డాక్టర్ దగ్గరికి పంపిస్తారు. చాలామంది ఉంటారు, కొంచెం తొందరగా వెళ్ళండి. మేము 10 o'clock వచ్చినాము. మా టోకెన్ నెంబర్ వచ్చేసి 47. అక్కడ వెయిట్ చేస్తున్నాము. మా టోకెన్ పిలిచి వచ్చిన తర్వాత వెంటనే మీరు కొంచెం ఎర్లీగా వస్తే మీకు తొందరగా టోకెన్ దొరుకుద్ది. చాలామంది ఉన్నారు. అప్పటికే మాది సెకండ్ బ్యాచ్. మళ్ళీ గురుమిట్కల్ బస్ స్టాండ్కి వచ్చినాము.
Platform number 5.
మేము మార్నింగ్ 5:30కి స్టార్ట్ అయితే 10 అయింది ఇక్కడికి వచ్చేవరకు. కొంచెం మీరు కూడా తొందరగా వస్తే తొందరగా చూపించుకొని మీరు రిటర్న్ వెళ్ళిపోవచ్చు.